హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Ragi చపాతీలు పళ్ళు లేని పెద్దవాళ్ళు కూడా తినే విధంగా సుతిమెత్తగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఏ కూరతో అయినా కానీ చాలా చాలా బాగుంటాయండి. మరి లేట్ చేయకుండా ఈ రాగి చపాతీలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కప్పుతోటి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలండి. తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయినా కానీ వాటర్ పోసుకుంటే అదే కప్పుతోటి రాగి పిండి కొలతగా తీసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ పోసిన తర్వాత ఇప్పుడు కప్పు నీళ్ళకి కప్పు రాగి పిండి వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాండి కింద పెట్టేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. అంటే మరీ చల్లారి పెట్టుకోకూడదు, మనం చేత్తో పట్టుకోగలిగినంత వేడున్నప్పుడే బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుతామో చపాతీలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, ఇంత సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మనకు చపాతీ ముద్ద ఎంత కావాలో అంత తీసుకుని ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా మూత పెట్టుకుని చపాతీలు మనం చేసుకోవాలి. చపాతీ పీట మీద రాగి పిండే వేసుకోండి. గోధుమ పిండి కంటే కూడా రాగి పిండితో చేస్తేనే బాగుంటాయి. చూడండి, మరీ మనం గోధుమ పిండితో చేసే చపాతీలాగా గట్టిగా ఒత్తేసేయకూడదు, చాలా సుతిమెత్తగా ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు చపాతీ అనేది రౌండ్గా రావటం కోసం ఒక మూతతోటి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకుంటే చూడటానికి కూడా బాగుంటాయి కదా, అందుకని ఈ విధంగా చేసుకోండి. చూడండి, చూపిస్తున్నంత మందం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ప్యాన్ బాగా వేడైన తర్వాత మాత్రమే మనం చపాతీ వేసుకోవాలి. తడి క్లాత్ తోటి ఇలా అద్దుతూ ఉంటే ఇంకా సాఫ్ట్ అవుతాయండి చపాతీలు. నేనైతే ఆయిల్ కానీ బటర్ కానీ వేయట్లేదండి. మీరు కావాలనుకుంటే బటర్ వేసి చపాతీని కాల్చుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నాకైతే మాత్రం గోధుమ పిండితో చేసే చపాతీల కంటే కూడా రాగి పిండితో చేసే చపాతీలు అంటేనే చాలా ఇష్టం అండి. చాలా బాగుంటాయి. మీరు కూడా నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ రాగి పిండితోటి చపాతీలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ చేసి చూపిస్తానండి మీకు. Thanks for watching.